హాయ్ అండి, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో హెల్దీగా రాగి రోటీని చూపించబోతున్నాను. ఇలా రాగి పిండితో రాగి రొట్టెలు చేసుకుని బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్లోకి లేదా డిన్నర్లోకైనా ఎప్పుడైనా సరే టేస్టీగా హెల్దీగా ఈ రోటీలు చేసుకుని తినేయవచ్చు. అలాగే డయాబెటీస్ ఉన్న వారికైనా లేదా మంచి హెల్దీ ఫుడ్ తినాలి అనుకునే వారైనా ఈ రెసిపీ మంచి the best అని చెప్పవచ్చు. రాగి పిండితో ఎప్పుడు రాగి ముద్ద, రాగి జావనే చేసుకుంటారు, కానీ రాగి రొట్టెలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా సాఫ్ట్గా సూపర్ టేస్టీగా రాగి రొట్టెలను ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రాగి పిండిని వేసుకోవాలి. రాగి రొట్టెలు చాలా టేస్టీగా రావడం కోసం ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కలుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలు, ఇంకా తురిమిన క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఇంకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేకపోయినా స్కిప్ చేసేయండి. ఇంకా దీంతోపాటు ఒక స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేయండి. రాగి రొట్టెలన్నీ చాలా టేస్టీగా వస్తాయి ఈ నెయ్యి వేయటం వలన. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనె వేసుకోవచ్చు. ఇంకా సరిపడినంత నీళ్ళని పోసుకుని ఈ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకుంటూ ఉండాలి. ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్ది మోతాదులో నీళ్ళని పోసుకుంటూ ముద్దను ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూశారు కదా, ఒకేసారి నీళ్లు పోయకుండా కొద్ది కొద్ది మోతాదులో నీళ్ళని తీసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోస్తే బాగా పలచగా అయిపోతుంది. సో అంత పలచగా కాకుండా కొద్ది కొద్దిగా చూసుకుని మనం చపాతీ పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఈ రాగి ముద్దను కూడా కలుపుకోవాలి. ఈ రాగులు ఎముకల బలానికి, మధుమేహ నియంత్రణకి, బరువు తగ్గించడంలో సహాయం చేయడానికి, అలాగే జీ మంచి జీర్ణక్రియకు, ఇంకా హార్ట్ హెల్తీగా ఉండటానికి, ఇంకా ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంకా శరీరంలో వేడిని తగ్గించడంలో ఈ రాగులు అనేవి బాగా హెల్ప్ అవుతాయి. ఇంకా రాగుల్లో ప్రోటీను, ఫైబర్ చాలా అధికంగా ఉండటం వలన మలబద్ధకాన్ని తగ్గించి జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇంకా ఎక్కువసేపు ఆకలి రాకుండా ఉంచి ఎక్స్ట్రా ఏమైనా బాడీలో కొవ్వు ఉంటే అది తగ్గించడంలో సహాయపడుతుంది. రాగుల్ని వారానికి రెండు మూడు సార్లు వాడుకోవడం చాలా మంచిది ఆరోగ్యానికి. వీడియోలో చూపించిన విధంగా ఈ రాగి పిండిని ఇలా ముద్దగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన ముద్దని ఒక పది నిమిషాల పాటు అలా ఉంచేసుకుని ఆ తర్వాత రోటీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దలోంచి మనకు కావాల్సినంత పిండిని తీసుకుని ఇలా బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని రోటీలాగా ఒత్తుకోవాలి. దీనికోసం ఒక కవర్ని తీసుకుని కొద్దిగా ఆయిల్ని పోసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ మీద ఈ రాగి బాల్ని ఉంచి చేత్తో ఇలా మునివేళ్లతో ఒత్తుకుంటూ రాగి రోటీని ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా రోటీగా ఒత్తేటప్పుడు చేతి వేళ్ళకు కూడా కొద్దిగా నూనె రాసుకోవాలి. రోటీ అనేది మరీ లావుగా ఉండకుండా కొంచెం పల్చగా ఉండేటట్లు అన్ని వైపులా సమానంగా గుండ్రంగా చేసుకుంటూ రోటీని ప్రిపేర్ చేసుకోవాలి. వీడియోలో చూసినట్లయితే ఇంత పల్చగా రోటీని ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో రాకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో కూడా ఒత్తుకోవచ్చు. ఆ విధంగా కూడా నేను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేతి సహాయంతో చేసుకున్న రోటీని కాల్చుకునేందుకు మందపాటి కడాయిని తీసుకుని అది బాగా వేడెక్కిన తర్వాత తో చేసుకున్న రాగి రొట్టెను ఇలా స్లోగా కవర్ నుంచి తీసేసి పెనం మీద వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి రోటీని కాల్చేందుకు కొంచెం సమయం అనేది పడుతుంది. కొంచెం స్లోగా ఇది కాలుతుందన్నమాట. ఈ రాగి రోటీని వండుకోవడం కోసం మంటను సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని కుక్ చేసుకోవాలి. ఈ రాగి రొట్టె కాలే లోపల వేరొక రాగి రోటీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక కవర్ని తీసుకుని దాని మీద ఒక స్పూన్ ఆయిల్ని తీసుకోవాలి. ఈ ఆయిల్ని ఇలా చేత్తో రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద రాగి ముద్దను ఉంచి కవర్ని ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కవర్ పై నుంచి చపాతీ కర్రతో చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ చపాతీలాగా ఒత్తుకునేటప్పుడు కొంచెం సైడ్లు అనేవి ఇరుగుతూ ఉంటాయి. కొత్తగా ప్రిపేర్ చేసే వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది ఉంటుంది. రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఇలా ఏం అవ్వదు. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మంచిగా రోటీలు అనేవి గుండ్రంగా రౌండ్గా వస్తాయి. ఇలా చేసుకున్న రోటీ పై నుంచి కవర్ని తీసేసి ఇంట్లో ఏదైనా పప్పు డబ్బాలు ఉంటాయి కదా, వాటి మూతను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూరా ఉన్న పిండిని తీసేసి రౌండ్గా ఉన్న రాగి రోటీని తయారు చేసుకోవాలి. ఇలా పప్పు డబ్బా మూత వేసి చేయడం వలన రాగి రోటీ అనేది గుండ్రంగా వస్తుంది. కొత్తగా రాగి రోటీలు చేసే వాళ్ళకి ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఇలా గుండ్రంగా రావడం కోసం. ఇది ప్రిపేర్ చేసే లోపల పెనం మీద ఉన్న రోటీ అనేది బాగా కాలిపోయి ఉంటుంది. చూడండి, ఇది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ మీద ఒక రోటీని వండుకునేటప్పుడు ఇక్కడ మనం చపాతీ కర్రతో ఇంకొక రోటీని ఇక్కడ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేడిగా ఉన్న పెనం మీద ఈ కవర్ని ఇలా తొలగించి చేతి సహాయంతో రాగి రోటీని ఇలా పెనం మీద వేసుకోవాలి. కొంతమంది పెనం మీద కవర్ని వేసేసి కవర్ని పైనుంచి తీసేస్తారు. అలా అయినా పర్లేదు, చేయొచ్చు. ఇలా రాగి రోటీలు వండుకునేటప్పుడు వీటి మీద మూత మూసుకుని వండుకుంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మంటని సిమ్ ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే వీటిని వండుకోవాలి. ఇంకొక రాగి రోటీను చపాతీ కర్రతో ఏ విధంగా ఒత్తుకోవాలో చూపించబోతున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలా కవర్ పైన నూనె రాసుకుని పిండిని పెట్టుకోవాలి. ఇలా పిండి ముద్దను పెట్టుకున్న తర్వాత కవర్ని మూసేసిన తర్వాతనే చపాతీ కర్రతో ఒత్తుకోవాలి. ఇలా అన్ని వైపులా సమానంగా చపాతీ కర్రతో ఒత్తుకుంటూ చపాతీ రోటీలాగా చేసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసే లోపల పెనం మీద ఉన్న రాగి రొట్టె కాలిపోయింది ఒక సైడు. ఇప్పుడు కొంచెం పైనుంచి నెయ్యిని రాసిన తర్వాత దీన్ని రెండో వైపుకుని తిప్పుకుని రెండో వైపున కూడా కుక్ చేసుకోవాలి. మూత మూసుకుని కుక్ వండుకుంటే బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇలా రెండు వైపులు కూడా బాగా కుక్ అయిన తర్వాత రాగి ఈ రాగి రొట్టెను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్న రాగి రొట్టెలను ఏదైనా కొబ్బరి చట్నీతో కానీ, లేదా టమాటో చట్నీతో కానీ, లేదా ఇంట్లో ఉన్న ఏదైనా ఆవకాయ పచ్చడితో కానీ ఈ రొట్టెలను తింటే చాలా రుచిగా ఉంటాయి. ఈ రొట్టెలను వేడివేడిగా కూరతో కానీ తిన్నా సరే చాలా రుచిగా ఉంటాయి. మిగిలిన పిండితో అన్ని రాగి రొట్టెలను ప్రిపేర్ చేసుకుని వండుకోవాలి. చిన్నపిల్లలకు ఈ రాగి రొట్టెలను తినిపించడం అలవాటు చేసినట్లయితే వాళ్ళ ఎముకలు, పళ్ళు అనేవి బలంగా మారతాయి. ఈ రాగులు మెయిన్గా కొలెస్ట్రాల్ను బాగా తగ్గించి గుండె జబ్బుల నుంచి ముప్పు తగ్గిస్తుంది. ఈ రాగి రొట్టెల రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.